అహ్మదాబాద్ కేంద్రంగా ఉన్న స్పేస్‌టెక్ స్టార్టప్ సాట్లియో ల్యాబ్స్ అధిక రిజల్యూషన్ థర్మల్ ఇమేజింగ్ ఉపగ్రహాల అభివృద్ధి కోసం ప్రీ-సీడ్ ఫండింగ్లో 33 10 లక్షల డాలర్లు సమీకరించింది. మెరాక్ వెంచర్స్ మరియు హడిల్ వెంచర్స్ నేతృత్వంలోని ఈ నిధులు ఉపగ్రహ అభివృద్ధి, బృంద విస్తరణ మరియు పైలట్ పరీక్షలకు మద్దతు ఇస్తాయి. వ్యవసాయం, పట్టణ ప్రణాళిక మరియు వాతావరణ పర్యవేక్షణ కోసం విలువైన అంతర్దృష్టులను అందించాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. 2030 నాటికి $700 బిలియన్లకు మించి ఉండే మార్కెట్ను లక్ష్యంగా చేసుకుంది. సాట్లియో ల్యాబ్స్ పంట వైఫల్యాలు మరియు కార్చిచ్చుల వంటి ప్రమాదాలను గుర్తించడానికి అధునాతన థర్మల్ ఇమేజింగ్ సాంకేతికతను ఉపయోగిస్తుంది, అంతరిక్ష డేటాను ప్రపంచ స్థితిస్థాపకత కోసం ఆచరణీయ అంతర్దృష్టులుగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. స్టార్టప్ వ్యవస్థాపకులు థర్మల్ ఎర్త్ అబ్జర్వేషన్ డేటా యొక్క ఆర్థిక మరియు పర్యావరణ ప్రయోజనాలను నొక్కిచెప్పారు, ఇది ప్రపంచ ఘత్కి ట్రిలియన్లను అందించడానికి మరియు గ్రీన్‌హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. సంభావ్య క్లయింట్ల నుండి LOIలలో $25 మిలియన్లకు పైగా సాట్లియో ల్యాబ్స్ త్వరలో తన మొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది, వాణిజ్య అంతరిక్ష సాంకేతికతలో భారతదేశం యొక్క స్థానాన్ని బలోపేతం చేస్తుంది.